Hello all, welcome back to our channel. మరి ఇవాళ రెసిపీలో మనం చక్కగా టేస్టీగా చేసుకునే కమ్మటి chutney అయితే మీకు ప్రిపేర్ చేసి చూపిస్తానండి. సో చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చిటికెలో రెడీ అయిపోతుంది. మరి ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ అనేది పెట్టుకొని ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు అనేవి డ్రై రోస్ట్ చేసుకోవాలి. మరి ఇప్పుడు పల్లీలు అనేవి రోస్ట్ అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని మీ కారానికి తగ్గట్టు రుచికి తగ్గట్టు పచ్చిమిర్చి అనేవి యాడ్ చేసుకోవాలండి. నేను వచ్చేసి ఇక్కడ పది పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి ఈ విధంగా వేసుకోవాలండి. కొంచెం ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసి కొంచెం మగ్గించుకోవాలి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి తగ్గట్టు చిన్న ఒక రెండు రెమ్మలంతా చింతపండు కూడా వేసుకోండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ ఇంచ్ వరకు అల్లం ముక్క కూడా వేసుకోవాలండి, రుచి చాలా బాగుంటుంది. మరి ఇక్కడ చూస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఆనియన్ అనేది మనకి మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే లాస్ట్లో కొంచెం ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకొని ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చల్లార్చి మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా పల్లీలు అనేవి మనం మిక్సీ జార్లో యాడ్ చేసుకున్నాం కదా, అలాగే ఈ మిశ్రమం కూడా మనం మిక్సీ జార్లోకి వేసుకొని తగినంత సాల్ట్, తగినంత వాటర్ అనేవి చూసుకొని వాటర్ అడ్జస్ట్ చేస్తూ మనం మెత్తగా మిక్సీ అనేది గ్రైండ్ చేసుకోవాలండి. సో మనకి చిటికెలో ఈ chutney అనేది చాలా చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో చేసుకుంటే chutney టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ విధంగా చేసుకున్నారంటే chutney చాలా చాలా బాగుంటుంది. మరి ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేనైతే ఇడ్లీలోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఈ ఈ chutney వచ్చేసి ఇడ్లీ, దోశ, అలాగే జొన్న రొట్టెలు ఎందులోకైనా కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంటుంది. మరి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ముందుగా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోలో మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుంటానండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి.